ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు నిధులతో దేశంలో యాభై ఏడు కేంద్రీయ విద్యాలయాలు నేడు ఎన్డీఏ సర్కార్ ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకుంది. డబుల్ ఇంజిన్ సర్కార్ ఆధ్వర్యంలో నేడు ఆంధ్రప్రదేశ్లో మన పలాసతో పాటు గుంటూరు, చిత్తూరు, కుప్పం ప్రాంతంలో కూడా మొత్తం నాలుగు కేంద్రీయ విద్యాలయాలు కేంద్ర ప్రభుత్వం ఆమోదం పలికింది. నాణ్యమైన విద్యను మరింత ఉన్నతంగా అందించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి అన్న లోకేష్ అన్న గారు అహర్నిశలు కూడా శ్రమిస్తూ నేడు ఈ కేంద్రీయ విద్యాలయాలు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడానికి చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అలాగే పలాసలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేయడానికి సహకారం అందించినటువంటి శాసనసభ్యురాలు గౌతు శిరీష అక్క గారు, అలాగే జిల్లా యంత్రాంగం వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత అభివృద్ధి చేసే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. విజయదశమి శుభ సందర్భాన నా సిక్కోలు వాసులందరికీ కూడా ఈ యొక్క శుభవార్త తెలియజేసుకుంటూ మరింత ఉత్సాహంగా ఈ యొక్క పండగ జరుపుకోవాలని కోరుకుంటూ మీ రామ్మోహన్ నాయుడు.